నాకు ఆ రైట్ ఉంది, ఈ రైట్ ఉంది అని ఓ ఓ తెలిసిన వాళ్ళలాగా వాగేస్తూ ఉంటాం. కానీ నిజానికి చాలా రైట్స్ ఉన్నప్పటికీ వాటిని ఎప్పుడు ఎలా యూజ్ చేయాలన్న అవేర్నెస్ లేకపోవడం వల్ల అన్యాయానికి బలవుతున్నాం. ఈ కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా అట్లీస్ట్ ఫైవ్ laws గురించి తెలుసుకుందాం. చలో. Right to information. మనకు సంబంధించిన గవర్నమెంట్ విషయాలు దాచిపెట్టే రైట్ గవర్నమెంట్కి లేదు. దేశ పౌరులుగా అడిగే రైట్ మనకి ఉంది. సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్కి ఉంది. దేనికి ఎంత ఖర్చు పెట్టారు, పథకాలేంటి, లేదా మనకి రిలేటెడ్ ఫైల్స్ ప్రాసెసింగ్ ఎంతవరకు వచ్చింది, ఇలాంటివన్నీ కూడా అడగవచ్చు. మనకి థర్టీ డేస్లో ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. Right to Education Act two thousand nine. Six to fourteen years మధ్య ఉన్న ప్రతి పిల్లవాడికి ఫ్రీ అండ్ కంపల్సరీ education ఇవ్వాలి. ఈ యాక్ట్ ప్రతి పిల్లాడికి కాన్స్టిట్యూషన్ ఇచ్చిన రైట్. గవర్నమెంట్ స్కూల్స్ విషయానికి వస్తే ఫీజ్, బుక్స్, యూనిఫామ్స్ అన్నీ కూడా ఫ్రీ. ఇంకా ప్రైవేట్ స్కూల్స్ విషయానికి వస్తే ఏ పేద పిల్లవాడికైనా కూడా ప్రైవేట్ స్కూల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వ్ చేసి ఉంచాలి. నో డిటెన్షన్ పాలసీ ప్రకారం ఎయిత్ క్లాస్ వరకు పిల్లల్ని ఫెయిల్ చేయకూడదు. కులమత భేదభావాలు చూపకూడదు. Consumer protection act. ఈ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో స్టార్ట్ అయినప్పటికీ టూ థౌజండ్ నైన్టీన్లో స్ట్రాంగ్ అయింది. దీని పర్పస్ ఏంట్రా అంటే కొన్న ప్రోడక్ట్స్ లేదా సర్వీసెస్లో సమస్య వస్తే ప్రొటెక్ట్ చేయడం. లైక్ ప్రోడక్ట్ క్వాలిటీ లేకపోవడం, డ్యామేజ్ అయ్యి రావడం, food or medicine expired or unsafe అవ్వడం, బ్యాంక్స్, హాస్పిటల్స్లలో సర్వీసెస్ మంచిగా ఇవ్వకపోతే you can raise the complaint. Cyber crime laws, I T Act. ఆన్లైన్లో ఉండే మన డేటాకి సేఫ్టీని ప్రొవైడ్ చేసే లా అదే cyber crime లా. ఇందులో చాలా సెక్షన్స్ ఉన్నాయి. డీటెయిల్డ్గా సపరేట్ వీడియోలో క్లియర్ చేసుకుందాం. ఆన్లైన్లో ఫొటోస్, ఓటీపీస్, పాస్వర్డ్స్ మిస్యూజ్ చేస్తే IT act ప్రకారం అది cyber crime. పర్మిషన్స్ లేకుండా ప్రైవేట్ ఫోటో షేర్ చేస్తే సెక్షన్ సిక్స్టీ సిక్స్ ఈ ప్రకారం స్ట్రైట్ టు జైల్. ఒకవేళ హ్యాకింగ్ జరిగితే cyber crime dot government dot ఇన్లో complaint పెట్టొచ్చు. Cheque bounce section one thirty eight. ఎవరైనా మనకి మనీకి బదులు చెక్స్ ఇస్తారు. బట్ చెక్ ఇచ్చినప్పుడు అకౌంట్లో మనీ లేకపోయినా చెక్ని స్టాప్ చేసినా అది అఫెన్స్ అవుతుంది. సో ఈ లా ప్రకారం కంప్లైంట్ రేస్ చేసి మనీ వసూలు చేసుకోవచ్చు. ఇవే కాకుండా మరెన్నో రైట్స్, laws చాలా ఉన్నాయి. ప్రజెంట్ జనరేషన్లో సర్వైవ్ అవ్వాలి అని అంటే ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవాలి. అలాంటి information ని ప్రొవైడ్ చేస్తున్న ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.